మిగతా ప్రపంచంతో పోలిస్తే రష్యాలో మతం యొక్క ప్రభావం చాలా తక్కువ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మిడిల్ ఈస్ట్లో ఇస్లాం పేరుతో ఎన్నో సాంప్రదాయ మతాల ప్రజలను ఊచకోత కోశారు. దాంట్లో యజీదీల గురించి చెప్పుకున్నాం. ఇంకా కుర్దిష్ అనే ఇంకొక జాతి కూడా ఉంది. అలాంటి ఎన్నో మతాలు ఇస్లాంకి బలైపోయాయి. అయితే అదే మిడిల్ ఈస్ట్లో ఇప్పటికీ తమను తాము కాపాడుకుంటున్న యూదులు కూడా మతం పేరుతో గాజాలో విధ్వంసం సృష్టిస్తున్నాయి. ఎందుకంటే అక్కడ మతం సృష్టించిన యుద్ధంలో ఎదుటి వాళ్ళని చంపకపోతే వాళ్లే చచ్చిపోయే పరిస్థితి ఉంది కాబట్టి. ఇంకోవైపు పురాతన హిందూ మతాన్ని కాపాడుకుంటున్న ఇండియా లాంటి దేశాల్లో ఒకవైపు క్రిస్టియన్లు మత మార్పిళ్లు చేస్తుంటే, ఇంకోవైపు ఇస్లాం దేశాలు ఇంకొన్నేళ్లలో ఇండియాని పూర్తిగా ఇస్లాం దేశంగా మార్చే పనిలో ఉన్నాయి. చైనా లాంటి దేశాలు నాస్తిక దేశాలైనా సరే అక్కడ కూడా నెమ్మదిగా ఇస్లాం వ్యాపిస్తుంది. ఇంకొక నాస్తిక దేశాలుగా ఎప్పుడో మారిపోయిన యూరప్లో ఇస్లాం ఇమిగ్రెంట్లు తొందరలోనే యూరప్ని కూడా మతంలోకి నెట్టేయబోతున్నాయి. సో ఎక్కడ చూసుకున్నా మతాలు దేశాలను డామినేట్ చేస్తుంటే ఇంకోవైపు రష్యా మాత్రం ఇప్పటికీ నాస్తిక దేశంగానే ఉండిపోయింది. అయితే రష్యాలో పూర్వం ఏ మతం ఉండేది, అక్కడ ప్రజలు ఎందుకు మతానికి ఎక్కువగా ప్రభావితం కాలేకపోయారు అనేది దాని చరిత్ర గురించి ఎవరికీ తెలీదు. కాబట్టి ఈ వీడియోలో దాని గురించి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని రెగ్యులర్గా చూసేవాళ్ళు వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీ లైక్ అనేది మన ఛానల్కి ఫ్యూయల్ లాంటిది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి, చరిత్రలో మీరు ఎప్పుడూ వినని టాపిక్స్ గురించి తెలుసుకుంటారు. సో ఇక వీడియోలోకి వెళ్తే తొమ్మిదో శతాబ్దానికి ముందు రష్యాలో అంటే మెయిన్గా ఈనాటి యుక్రెయిన్ మరియు బెలారస్లలో నివసించే ప్రజలు ఒక పురాతన మతాన్ని పాటించేవారు. దాని పేరు స్లావిక్ మతం. నిజానికి అక్కడ ప్రజలు కొన్ని గిరిజన తెగలుగా ఉండేవారు. వాళ్ళందరూ కలిసి కొన్ని ఆచారాలు పాటించేవారు. దానికి వాళ్ళు రాతపూర్వక గ్రంథాలు రాసుకోలేదు, కానీ నోటి ద్వారా మాత్రమే వాటిని ఒక తరం నుండి ఇంకొక తరానికి అందించుకునేవాళ్ళు. స్లావ్ ప్రజలు ముఖ్యంగా సూర్యుడు, చంద్రుడు, అడవులు, నదులను దైవత్వంగా భావించారు, వాటిని ఆరాధించారు. స్లావ్ ప్రజలు దేవతలను సంతృప్తి పరచడానికి బలులిచ్చేవారు. ఇవి జంతువులు, ఆహారం లేదా వస్తువులు కావచ్చు. ఈ బలులు పవిత్ర వృక్షాల దగ్గర గాని లేదా రాతి విగ్రహాల దగ్గర జరిగేవి. స్లావిక్ సమాజంలో వోల్క్వి అనే ఆధ్యాత్మిక నాయకులు ఉండేవారు. వీరు దేవతలతో సంబంధం కలిగి ఉండేవారని, భవిష్యవాణులు చెప్పేవారని నమ్ముతారు. స్లావ్ ప్రజలు సీజనల్ పండుగలను జరుపుకునేవారు. ఇవి వ్యవసాయ కాలంతో ముడిపడి ఉండేవి. ఉదాహరణకు కుపాలా నైట్ అనే పండుగ వేసవి సంక్రాంతి టైంలో వస్తే, మాస్లెనిత్సా అనే పండుగ ఒక వసంత పండుగలా చేసుకునేవారు. అంటే పంట చేతికొచ్చిన ప్రతిసారి పండుగ చేసుకునేవారు. ఇందులో జానపద నృత్యాలు, అగ్నిగుండాలు మరియు నదిలో స్నానం చేయడం జరిగేవి. అయితే వాళ్ళు పూజించే దేవతల గురించి మాట్లాడుకుంటే ముందుగా పెరున్ అంటే ఉరుములు, మెరుపులు మరియు యుద్ధ దేవుడు. అతను స్లావిక్ దేవతలలో అత్యంత శక్తివంతమైన వాడిగా పరిగణించబడ్డాడు. పెరూన్ను ఒక గొడ్డలితో లేదా ఉరుము గుండుతో చిత్రీకరించేవారు మరియు అతని పవిత్ర చిహ్నం ఓక్ వృక్షం. నెక్స్ట్ వెలెస్ అంటే భూమి, అండర్ వరల్డ్ మరియు సంపద దేవుడిగా చూసేవాళ్ళు. అతను పశువులు, వాణిజ్యం మరియు మాయాజాలం చేసే దేవుడిగా నమ్మేవారు.
అంతేకాదు పెరూన్ మరియు వెలస్ వీళ్ళిద్దరికీ మంచి సంబంధం ఉంటుంది అని నమ్మేవారు. ఎందుకంటే పెరూన్ ఆకాశాన్ని, వెలస్ భూమిని పరిపాలిస్తారు కాబట్టి. ఆ తర్వాత దాగ్బోజ్ అంటే సూర్యదేవుడు, సంపద మరియు సమృద్ధి యొక్క దాత. స్లావ్ ప్రజలు సూర్యోదయం సమయంలో దాగ్బోజ్ను ఆరాధించేవారు. ఆ తర్వాత మొకోష్ అంటే భూమి తల్లి, స్త్రీ దేవత, ఫలవంతమైన మరియు వ్యవసాయ దేవత. ఆమెని స్త్రీల రక్షకురాలిగా చూసేవారు మరియు పత్తి నుండి వస్త్రాలను చేసేటప్పుడు కూడా ఆమెను ప్రార్థించేవారు. ఆ తర్వాత స్వరోగ్ అంటే ఆకాశం మరియు కమ్మరి దేవుడు. ఇతన్ని సృష్టికర్తగా భావించేవారు. అతను సూర్యుడు మరియు అగ్నిశక్తులతో ముడిపడి ఉన్నాడు అని నమ్మేవారు. స్లావ్ ప్రజలు అడవులు, నదులు మరియు కొండలను పవిత్ర స్థలాలుగా భావించేవారు. ఈ స్థలాలలో రాతి విగ్రహాలు లేదా చెక్క విగ్రహాలు ఉంచబడేవి. ఇవి దేవతలను సూచించేవి. స్లావ్ ప్రజలు మాయాజాలం మరియు భవిష్యవాణులపై నమ్మకం కలిగి ఉండేవారు. ఓల్క్వి అనే పూజారి ఈ ఆచారాలను నిర్వహించేవారు. అంతేకాదు స్లావ్ ప్రజలు పూర్వీకుల ఆత్మలను గౌరవించేవారు. అలాగే మరణించిన వారి ఆత్మలు వాళ్ళ ఇంటిని రక్షిస్తాయని లేదా శాపాలిస్తాయని నమ్మేవారు. మరియు ఈ ఆత్మలను సంతృప్తిపరచడానికి ఆచారాలు కూడా నిర్వహించేవారు. అయితే అలాంటి సాంప్రదాయాలున్న పురాతన సంస్కృతి రష్యాలో అంతరించిపోవడానికి కారణం ఏంటి అని అనుకుంటాం. దానికి కారణం క్రిస్టియానిటీ అని చెప్పుకోవాలి. ఎందుకంటే రష్యాలో కీవన్ రస్ అనే ప్రాంతంలో ఈ మతాన్ని ఎక్కువగా పాటించేవారు. దాన్ని తొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ప్రిన్స్ వ్లాదిమిర్ the great అనే రాజు పరిపాలించేవాడు. అయితే ఆ ప్రాంతంలో ప్రజలందరూ ఒకే మతాన్ని పాటిస్తే ప్రజలందరినీ కలిపి దాన్ని ఒక శక్తివంతమైన రాజ్యంగా మార్చాలి అనుకున్నాడు. ఎందుకంటే అక్కడ ఉండే గిరిజన తెగలు వేరువేరుగా ఉండేవారు. పాటించే సాంప్రదాయాలు ఒకే విధంగా ఉన్నా సరే గిరిజన సమూహాలుగా విడిపోయి ఉండేవారు. వ్లాదిమిర్ కూడా స్లావిక్ సాంప్రదాయాలను పాటించేవాడు. అయినా సరే ఆ ప్రాంతంలోని ప్రజల్ని ఒక్కటిగా ఉంచేందుకు కొత్త మతం కావాలి అనుకున్నాడు. దానికోసం తొమ్మిది వందల ఎనభై ఏడులో వ్లాదిమిర్ తన దూతలను వివిధ మత కేంద్రాలకు పంపి ఏ మతం తన రాజ్యానికి సరిపోతుందో అధ్యయనం చేయమన్నాడు. ఆ దూతలు కాన్స్టాంటినోపుల్లోని హగియా సోఫియా చర్చిలో ఆర్థడాక్స్ క్రైస్తవ మతాన్ని చూసి దాని గురించి రాజుకు వివరించారు. అంతేకాదు ఆ కాలంలో బైజాంటైన్ సామ్రాజ్యం ఒక శక్తివంతమైన మరియు సాంస్కృతికంగా అభివృద్ధి చెందిన రాజ్యంగా ఉండేది. ఆర్థడాక్స్ క్రైస్తవ మతాన్ని అంగీకరించడం ద్వారా వ్లాదిమిర్ బైజాంటైన్ సామ్రాజ్యంతో వాణిజ్య మరియు రాజకీయ సంబంధాలను బలపరుచుకోవచ్చని గ్రహించాడు. తొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వ్లాదిమిర్ బైజాంటైన్ సామ్రాజ్యంతో ఒక ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఆ టైంలో బైజాంటైన్ చక్రవర్తి బాసిల్ టూ యొక్క సోదరిని వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు. దానికి బదులుగా ఆర్థడాక్స్ క్రైస్తవ మతాన్ని అంగీకరించాడు. వ్లాదిమిర్ క్రిమియాలోని చెర్సోనెసెస్లో బాప్టిజం తీసుకున్నాడు. ఆ తర్వాత కీవ్కు తిరిగి వచ్చి తన ప్రజలను ఒక నదిలో సామూహికంగా బాప్టిజం తీసుకోమని ఆదేశించాడు. ఈ సంఘటనను కీవ్ యొక్క సామూహిక బాప్టిజం అని పిలుస్తారు. ఇది కీవన్ రస్ను అధికారికంగా క్రైస్తవ రాజ్యంగా మార్చింది.
ఆ తర్వాత slavic జాతి ప్రజలు కొలుచుకునే వాళ్ళ దేవతల విగ్రహాలను, రాజధానిలో ఉండే విగ్రహాలను ధ్వంసం చేయమని వ్లాదిమిర్ ఆదేశించాడు. దాని తర్వాత కీవ్లో మొదటి గొప్ప చర్చిని నిర్మించాడు. ఆర్థడాక్స్ మతం రాజ్యమంతటా వ్యాపించడానికి అతను బైజాంటైన్ బాటసారులను ఆహ్వానించాడు. దాంతోపాటు మఠాలు మరియు చర్చీలు నిర్మించబడ్డాయి. అయితే అదే కాలంలో మిడిల్ ఈస్ట్లో ఇస్లాం కూడా ఉండేది. కానీ వ్లాదిమిర్ ఇస్లాంను తిరస్కరించాడు. ఎందుకంటే ఇస్లాంలో ఆల్కహాల్ తాగడం నిషేధం. కానీ రష్యన్ సంస్కృతిలో ఆల్కహాల్ తీసుకోవడం అలవాటుగా ఉండేది. అలాగే వ్లాదిమిర్ యూదు మతాన్ని కూడా తీసుకోలేదు. ఎందుకంటే అప్పుడు యూదులు వాళ్ళ సొంత రాజ్యాన్ని కోల్పోయారు. కాబట్టి జుడాయిజం కూడా సరిపోదు అనుకున్నాడు. కాబట్టి వాళ్ళ రాజ్యానికి అలవాట్లకు దగ్గరగా ఉండే క్రిస్టియానిటీని తీసుకున్నాడు. ఆ తర్వాత పదమూడవ శతాబ్దంలో మంగోల్ ఆక్రమణదారుల వల్ల కీవన్ రస్ అనేది విచ్ఛిన్నమైంది. అయినా సరే అప్పటికే క్రిస్టియానిటీ అనేది మాస్కో వరకు వ్యాపించింది. స్థానికంగా ఉండే ఆచారాలు, వాళ్ళ దేవుళ్ళన్నీ కూడా క్రిస్టియానిటీలో కలిసిపోయాయి. అంటే మాస్లెనిత్సా అనే పండుగ చలికాలం ముగిసిపోయి ఎండాకాలం మొదలయ్యే టైంలో జరుపుకుంటారు. అలాగే క్రిస్టియానిటీలో లెంట్ అనే సీజన్ ఉంటుంది. ఇది నలభై రోజుల పాటు ఉంటుంది. ఆ సమయంలో జీసస్ ని గుర్తు చేసుకుంటారు. ఇది కూడా ఫిబ్రవరి ఎండింగ్లో మొదలయ్యి ఏప్రిల్ వరకు జరుపుకుంటారు. అలా slavic సాంప్రదాయాలని పూర్తిగా క్రిస్టియానిటీతో చెరిపేశారు. దాదాపు వెయ్యి సంవత్సరాల పాటు రష్యాలో క్రిస్టియానిటీ ఉండిపోయింది. కానీ పంతొమ్మిదవ శతాబ్దం నుండి ఇరవయో శతాబ్దం కాలంలో క్రిస్టియానిటీ పూర్తిగా అంతరించిపోయింది. దానికి కారణం పంతొమ్మిది వందల పదిహేడులో జరిగిన రష్యన్ విప్లవానికి ముందు రష్యా చేసిన యుద్ధాలలో ప్రజలు ఎంతో కోల్పోయారు. భూస్వామ్య వ్యవస్థతో ప్రజలు విసిగిపోయి కమ్యూనిస్టు సిద్ధాంతాలు ప్రజల్లోకి వెళ్లడం మొదలైంది. మతం అనేది సామాజికంగా ప్రజల్ని ఎదగకుండా చేస్తుంది అని అర్థం చేసుకున్నారు. ఎందుకంటే చర్చిలోని మత గురువులు రాజవంశాలకు దగ్గరగా ఉండేవారు. సమాజాన్ని వాళ్ళ నియంత్రణలో పెట్టుకొని మూఢనమ్మకాలను, మత విశ్వాసాలను వ్యాపింపజేసేవారు. దాంతో ప్రజలు చర్చికి వచ్చేలా చేసి వాళ్ళ అధికారాన్ని నిలబెట్టుకునేవాళ్ళు. దీన్ని గమనించిన ప్రజలు తిరగబడ్డారు. అలాగే సోవియట్ ప్రభుత్వం రష్యన్ ఆర్థడాక్స్ చర్చిని లక్ష్యంగా చేసుకుని దాన్ని అణిచివేయడానికి విస్తృతమైన చర్యలు తీసుకుంది. చర్చి యొక్క ఆస్తులను జాతీయం చేశారు. చర్చిలు, మఠాలు మరియు ఆర్థడాక్స్ సంస్థల భూములను స్వాధీనం చేసుకున్నారు. వేలాది మంది ఆర్థడాక్స్ ఫాదర్లను, బిషప్లను మరియు మత గురువులను అరెస్ట్ చేశారు, ఖైదు చేయబడ్డారు. కొంతమందిని ఉరితీశారు. పంతొమ్మిది వందల పద్దెనిమిది పంతొమ్మిది వందల ఇరవై మధ్యలో దాదాపు ఇరవై ఎనిమిది బిషప్లు మరియు వెయ్యి మంది ఫాదర్లు హత్య చేయబడ్డారని అంచనా. అలాగే సోవియట్ ప్రభుత్వం League of the Militant Godless అనే సంస్థను స్థాపించింది. ఇది మత వ్యతిరేక ప్రచారాన్ని నడిపించింది. పాఠశాలలు, వార్తాపత్రికలు మరియు రేడియో ద్వారా మతాన్ని హేళన చేసే ప్రచారం చేసేవారు. జోసెఫ్ స్టాలిన్ హయాంలో వేలాది చర్చీలు ధ్వంసం చేయబడ్డాయి. కొన్ని సోవియట్ కార్యాలయాలుగా మార్చబడ్డాయి. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో సోవియట్ ప్రభుత్వం మత ప్రచారాన్ని నిషేధించే చట్టాన్ని ఆమోదించింది. చర్చిలు బహిరంగంగా సేవలు నిర్వహించడం నిషేధించబడింది. అలాగే మత విద్య పూర్తిగా నిలిపివేయబడింది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల ఎనభైలలో క్రైస్తవ మతం రహస్యంగా కొనసాగింది. చాలామంది రష్యన్లు రహస్యంగా బాప్టిజం చేయబడ్డారు మరియు గ్రామీణ ప్రాంతాలలో చిన్న చిన్న చర్చిలలో రహస్యంగా సమావేశాలను నిర్వహించుకునేవారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్ విచ్ఛిన్నం తర్వాత క్రైస్తవ మతం రష్యాలో మళ్లీ ప్రచారం అవ్వడం మొదలైంది. పాత చర్చీలు ఓపెన్ చేశారు, కొత్త చర్చీలు కట్టడం జరిగింది. కానీ ప్రజలు నెమ్మదిగా మతాన్ని నమ్మడం ఆపేశారు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుండి స్కూల్స్లో మతానికి వ్యతిరేకంగా పాఠాలు చెప్పడం చేసేవారు. మతం సమాజంలో ప్రజల్ని మూర్ఖులుగా ఎలా మారుస్తుందో చెప్పడం మొదలుపెట్టారు. కొన్ని జనరేషన్స్కి ప్రజల్లో చైతన్యం వచ్చింది. దాంతో రష్యా ఇప్పుడు ఒక నాస్తిక దేశంగా మారిపోయింది. అందుకే అక్కడ మా దేవుడే గొప్ప, మా మతమే ఇక్కడ ఉండాలి అని చెప్పుకునే యుద్ధాలు జరగవు. కేవలం అధికారం కోసం మాత్రమే యుద్ధాలు జరుగుతాయి. ప్రపంచ దేశాల్లో ఒక లీడర్గా ఎదగడానికి మాత్రమే యుద్ధాలు జరుగుతాయి. ఏదేమైనా మతం కోసం జరిగే యుద్ధాల కంటే పవర్ కోసం జరిగే యుద్ధాలు కొంచెం బెటరే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రజలకు తెలుసు వాళ్ళు పవర్ కోసం జరిగే యుద్ధంలో బలి అవుతున్నామని. కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా నాయకులను ఎదిరించొచ్చు. కానీ మతం కోసం జరిగే యుద్ధాలలో ఎన్ని ప్రాణాలు పోయినా వాళ్ళకి ఎప్పటికీ రియలైజేషన్ రాదు కాబట్టి. సో ఇది ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు ఒక మోటివేషన్ వస్తుంది. కొత్తగా వీడియో చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. And thanks for watching.